నమస్తే అండి, నేను రజాక్. తెలంగాణ వాళ్ళు వచ్చి ఆంధ్రాకి సంబంధించి రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు.
చంద్ర ఎవరు
మీ తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అంటే తెలంగాణ రాజకీయ నాయకుల గురించి, నాయకులకి మా రాష్ట్రం గురించి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల గురించి, మా ప్రాంతం గురించి మాట్లాడే హక్కే మీకు లేదు. మా ప్రాంతంలోకి వచ్చి మాట్లాడే హక్కే మీకు లేదు. నాకు తెలిసి ఈ రోజుకి కూడా మా మీద ఏడుస్తూ ఉంటారు కదా, ఏదో ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారు దోచుకున్నారు దోచుకున్నారని. మమ్మల్ని దెయ్యాలతో పోల్చినటువంటి చరిత్ర ఉంది కదా మీ రాజకీయ నాయకులకి. రాష్ట్రం రెండు మొక్కలు చేసి ఆంధ్ర రాష్ట్రానికి చివరాఖరికి ఒక ముఖ్యమైనటువంటి పట్టణం లేకుండా చేసినటువంటి చరిత్ర మీది కదా, ఒక రాజధాని లేకుండా చేసినటువంటి చరిత్ర మీది కదా. ఈరోజు మీరు వచ్చి నీతి కబుర్లు చెప్తున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు. ఆయన ఎవరో జగ్గారెడ్డి అట పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది జరుగుతుంది అనమాట.
చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు
సో నేను ఒకటే చెప్తున్నా, నేను పోయిన ఎలక్షన్స్లో ఓడిపోయినట్టు కూడా ఉన్నాడు, పోయిన ఎలక్షన్స్లో పోటీ చేస్తూ ఓడిపోయినట్టున్నాడు.
పవన్ కళ్యాణ్
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అసలు మీ కాంగ్రెస్ వాళ్ళకి హక్కే లేదు. మా రాష్ట్రంలో డిపాజిట్లు రానటువంటి పార్టీ ఏదైనా ఉందంటే చివరికి సిపిఐ సిపిఎం కానీ ఓట్లు పడితే కానీ మీ కాంగ్రెస్ మాత్రం ఓట్లు పడవు మా స్టేట్లో. అలాంటి చరిత్ర ఉన్నటువంటి state Congress, sorry party Congress. మాకు తెలంగాణకి సంబంధించి చూసుకుంటే కనుక మాకు రేవంత్ రెడ్డి గారు అంటే ఇష్టం, కాంగ్రెస్ పార్టీ అని కాదు, వ్యక్తిగతంగా ఇష్టం. అసలు మొన్న కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కారణం అతను, అతను లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు మొన్న. కాబట్టి మాకు రేవంత్ రెడ్డి గారు అంటే ఇష్టం. మేము అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ చూడట్లే, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ చూస్తున్నాం, ఆయన చేస్తున్నటువంటి పనులు చూస్తున్నాం, ఆయన మేనేజ్ చేస్తున్నటువంటి తీరు చూస్తున్నాం తీరు చూస్తున్నాం. కాబట్టి మాకు రేవంత్ రెడ్డి గారు అంటే గౌరవం ఉంది, తెలంగాణ ప్రజానీకం అంటే గౌరవం ఉంది. కానీ ఇలా రాష్ట్రాల మధ్య, రాజకీయాల మధ్య, ప్రజల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అంటే మాకు ఇష్టం ఉండదు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తే చాలు మా మీద ఏడుస్తారు, మా తిండి మీద ఏడుస్తారు, మా పంటల మీద ఏడుస్తారు, మా నీళ్ల మీద ఏడుస్తారు. ఏడ్చి ఏడ్చే మన దిష్టి తగిలిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు. ఇప్పుడు వచ్చిన మరోసారి శుద్ధపూస కబుర్లు మా ప్రాంతం గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట.
కౌగిలింతలు, ప్రేమలు,
సో ఈయన ఏం చెప్తున్నాడు, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ ఎండగడతాం పొడుస్తాం అన్నాడు. ఏమైంది ఏమైంది ఎవడ ప్రైవేటీకరణ చేసినాడు విశాఖ స్టీల్ ప్లాంట్ని? పదివేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఇచ్చా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని చేయడం జరుగుతోంది. మీరు ఎవరు చెప్పడానికి? ప్రైవేటీకరణ జరిగిపోయిన రోజున, అది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిన రోజున మీరు వచ్చి మాట్లా అసలు మీరు మాట్లాడే హక్కే లేదు. మా రాష్ట్రంలో వైసీపీ పార్టీ, సిపిఐ, సిపిఎం, ఇంకేదైనా పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినటువంటి పార్టీలకి, చివరికి బీజేపీ పార్టీకైనా మాట్లాడే హక్కు ఉంది తప్ప మీ కాంగ్రెస్ పార్టీకి కానీ మీ కాంగ్రెస్ నేతలకు కానీ మా రాష్ట్రం గురించి మాట్లాడే హక్కే లేదు. ఏమంటాడు ఈయన?
చంద్ర ఎవరు చంద్రబాబు నాయుడు గారు అటు కూర్చున్నారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆ కౌగిలింతలు, ఆ ప్రేమలు ఆ రోజు నేను టీవీలో చూసిన.
అవును, కౌగలింతలు ఉంటాయి. అవును, కౌగలింతలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి. ఎన్డీఏ గవర్నమెంట్ కదా.
మరి ఆయన కూడా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆడ ఉపన్యాసం దంచి అది ఉపన్యాసం విన్నా మీ టీవీలో అయితే గంట గంట వేసి ఆ రోజు ఆల్ ఛానల్స్ టీవీలు మారుమోగిపోయినాయి.
దంచుతాడు, బరాబర్ దంచుతాడు. చూస్తారు మీరు. మోగుతాయి,
విశాఖ కార్మికుల కోసం ఆయన ఉపన్యాసం దంచితే ఆయన ఎండగడతా అన్నాడు, పొడుస్తా అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అది అయిపోయింది.
దంచుతాడు మరి. అవును, ఇప్పుడు నీకు వచ్చి చెప్పినాడా ఏమి, మా రాష్ట్రంలో ఈ పార్టీకి ఈసారి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తారని చెప్పేసి పవన్ కళ్యాణ్ నీకు చెప్పినాడా, లేకపోతే నరేంద్ర మోడీ గారు చెప్పినాడా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినాడా? ఏ మా స్టేట్ వచ్చి మా ప్లేస్కి వచ్చి మా రాష్ట్రం వచ్చి మా ప్రాంతానికి వచ్చి మా ప్రాంతం గురించి మాట్లాడే హక్కే మీకు లేదు. ఏదైనా ఉంటే తెలంగాణలో చూసుకోండి, ఓడిపోయినట్టున్నారు కదా, ఏదైనా తెలంగాణ రాజకీయాల్లో చూసుకోండి. ఏదో మేడిగడ్డ ఏదో కుంగిందంట, కాళేశ్వరం బ్యారేజ్లో అవినీతి జరిగిందంట, లేదంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిందంట, అది చూసుకోండి. మాదేం చేయాలో మాదేం చూసుకోవాలో మాది మాకు తెలుసు. మా కా మా ప్రైవేట్ కాలేజీలు ఏంటో, మా గవర్నమెంట్ కాలేజీలు ఏంటో, దాని లెక్క ఏందో, దాని కథ ఏందో ఇక్కడ మాట్లాడడానికి చర్చించడానికి ఆంధ్ర నాయకులు చాలామంది ఉన్నారు. ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, లేదంటే వామపక్షాలుగా సిపిఐ సిపిఎం ఉన్నాయి, లేదంటే ఎన్డీఏలో బీజేపీ ఉంది, జనసేన ఉంది, టీడీపీ ఉంది. మేము మేము సరిపోతాయి. మీరు అవసరం లేదు. మీ తెలంగాణ రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు. మీ తెలంగాణ రాజకీయ నాయకుల యొక్క ఒత్తాసు మాకు అవసరం లేదు. మీ మద్దతు మాకు అవసరం లేదు. మా ఆంధ్ర వాళ్ళ మద్దతు మాకు చాలు. మా వైసీపీ వాళ్ళ మద్దతు, మా టీడీపీ వాళ్ళ మద్దతు, మా బీజేపీ వాళ్ళ మద్దతు, మా కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళ మద్దతే మాకు వద్దు. మాకు మాకు ఆంధ్రలో కాంగ్రెస్ వాళ్ళ మద్దతు మాకు అవసరం లేదు. మాకు చెప్తున్నా కదా, మాకు C P I, C P M, Y C P, T D P, Janasena, B J P మాకు ఇవి సరిపోతాయి. మీ కాంగ్రెస్ అనే మాట కూడా మా దగ్గర అవసరం లేదు మా రాష్ట్రంలో. అసలు తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులు అవసరం అవసరం మాకు మాకు అసలు అవసరం లేదు. ప్రైవేటీకరణ జరిగిద్దా ఇంకేదైనా జరిగితే అప్పుడు మేము చూసుకుంటాం. మీరు వచ్చి అసలు పార్టిసిపేట్ చేసి మాకు సంఘీభావాలు కూడా తెలియజేసినంత అవసరం లేదు. ఇక్కడ నష్టం జరిగితే ఒకవేళ ఈ రోజుకి కూడా హైదరాబాద్ రెండు, తెలంగాణ రెండు ముక్కలు చేసి ఎప్పటి నుంచో కొన్ని పదుల సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి ఆంధ్ర ప్రజలను ఉద్దేశించి సెటిలర్స్ అని చెప్పి మాట్లాడే మీరు మీరు రాజకీయ నాయకులు మాట్లాడేది మా ప్రాంతాల గురించి. మళ్ళీ చెప్తున్నా, నాకు తెలంగాణ రాజకీయ ప్రజల మీద ఎలాంటి వ్యతిరేక భావాలు లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేషన్ చేసినారు, వాళ్ళకి ఏంటి రియాలిటీ ఏంటో తెలుసు, అసలు ఏం జరిగిందో తెలుసు, విభజన జరిగిన తర్వాత ఏం జరిగిందో తెలుసు, విభజన జరగకముందు ఏం జరిగిందో తెలుసు. పెట్టుబడులు పెట్టినప్పుడు అంతా ఎక్కడ తీసుకొచ్చి పెట్టారు? మా రాయలసీమలో పెట్టుబడులు పెట్టుకోలేదు అంతలా, మా ఉత్తరాంధ్ర వైజాగ్లో పెట్టుబడులు పెట్టుకోలేదే, మా కోస్తాంధ్ర కృష్ణా గుంటూరు జిల్లాలో మేము ఎందుకు అంత పెట్టుబడులు పెట్టుకోలే? ఏ వచ్చిన ట్యాక్సీ డబ్బు అంతా కూడా హైదరాబాద్లోనే హైటెక్ సిటీలోనే ఎందుకు కొమ్మరిచ్చినారు? మెట్రో ఏది మా ఆంధ్రాకి మెట్రో ఏది? తిన్నగా ట్యాక్సీలు కట్టలేనటువంటి రాష్ట్రాలు కూడా మెట్రోలు నడుపుకుంటున్నాయి. మాకు మెట్రో కారిడార్ ఏది మా రాష్ట్రానికి? మీరా డబ్బు మొత్తం తెచ్చి హైదరాబాద్లో దార పోస్తే ఈ రోజున ఉట్టి పుణ్యానికి ఒక ఒక ప్లేస్ మొత్తాన్ని కూడా తీసుకొని చివరాఖరికి మా తిరుపతిలో కూడా మాకు డబ్బు కావాలి అని చెప్పేసినట్టు అడిగిన చరిత్ర ఉన్నది మీ తెలంగాణ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు. అసలు మీకు మాట్లాడే హక్కే లేదు. అద్భుతమైన రాజధాని నిర్మించింది ఆంధ్ర రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు. అది నిర్మించింది వాళ్ళు అక్కడ తెలంగాణలో, ఇక్కడేం కాదు, మా ఆంధ్రాలో ఏం కాదు. మా కోస్తాంధ్రలో, ఉత్తరాంధ్ర, రాయలసీమలో నిర్మించలేదు వాళ్ళు, ఏం పెట్టుబడులు పెట్టలేదు, అంతగా తెచ్చి మొత్తం అక్కడ కుమ్మరించడం వల్ల అక్కడ జరిగిందనమాట. కాబట్టి మీరు మా మీద అంత సానుభూతి చూపించాల్సినంత అవసరం లేదు, మీరు మా మీద అంత ప్రేమ చూపించాల్సినంత అవసరం అసలు తెలంగాణ రాజకీయ నాయకులకి అసలు లేదు. మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రజలకి దీనికి సంబంధం లేదండి. వీళ్ళు రాజకీయాల కోసం ఒకడేమంటాడు, పా ఆంధ్ర బిర్యానీని పేడతో పోలుస్తాడు. నిన్న కూడా ఆంధ్ర దరిద్రం దిష్టి ఏదో తగిలిందని ఇంకొకడు వాగుతున్నాడు, ఇంకో రాజకీయ నాయకుడు. ఏ ఎంతకాలం మా మీద ఏడవండి, పదేళ్ల పాటు ఏడ్చారు ఏడ్చారు ఏడ్చారు, పోయింది ఆ పార్టీ దరిద్రం పోయింది అనుకున్నారు. మళ్ళీ రాక రెండు సంవత్సరాల తర్వాత కాళ్ళు కీళ్ళు ఇరిగింది, రెండు సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ మా మీద ఏడుస్తూ ఉన్నాడు ఆ పెద్ద ఆయన. అందుకే చెప్తున్నా కదా, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఆయన టీడీపీ నుంచి గెలిచినా, బీజేపీ నుంచి గెలిచినా, ఏ పార్టీ నుంచి గెలిచినా మా సంపూర్ణ మద్దతు రేవంత్ రెడ్డి గారికి ఉంటుంది, కాంగ్రెస్కి ఉండదు. We support Revanth Reddy గారు, we are not support to Congress party.